Hi friends, welcome to competitive news RS Reddy. ఈరోజు మనం చెప్పుకోబోయే టాపిక్ ఏంటంటే, ఇటీవల న్యూస్లో ఉన్నటువంటి టాపికే రామ్సార్ వెట్లాండ్ సైట్స్. ఇవి ఎందుకులో న్యూస్లో ఉన్నాయి అనే అంశాన్ని మనం ఈ వీడియోలో డిస్కస్ చేద్దాం. అదేవిధంగా ఈ టాపిక్ నుండి ఎక్కువగా మనకి గ్రూప్స్ ఏవైతే ఉన్నాయో గ్రూప్ 1, గ్రూప్ 2తో పాటు ఆల్ కాంపిటేటివ్ అంటే పర్యావరణానికి సంబంధించి పర్యావరణ సైన్స్ ఏదైతే ఉందో అంటే ఎన్విరాన్మెంటల్ సైన్స్ నుండి అడిగే ముఖ్యమైన టాపిక్స్లో ఇది ఒకటి. మరియు ఇటీవల న్యూస్ రీసెంట్గా జరగబోయే అంటే రాబోయే ఎగ్జామ్స్లో అంటే FBO, FSO and ABO ఈ థానేదార్ మొదలైన ఎగ్జామ్స్లో పేపర్ 2లో భాగంగా అడిగే అవకాశం ఉన్నటువంటి టాపిక్ ఇది. ఈ సెషన్లో వీటి గురించి మనం తెలుసుకోవడానికి ట్రై చేద్దాం. ఈ రామ్సార్ వెట్లాండ్ సైట్స్ అంటే ఏంటి, ఇవి ఎప్పటి నుండి గుర్తించడం జరుగుతుంది, భారత్లో ఎన్ని ఉన్నాయి మొదలైన విషయాలన్నీ కూడా ఈ వీడియోలో మనం తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు మనం ప్రశ్నను చూసినట్లయితే ఈ ప్రశ్న ఏదైతే ఉందో దీనికి సంబంధించిన సమాచారం మొత్తం కూడా మనకి ఈ వీడియోలో మనం డిస్కస్ చేస్తాం. కనుక వీడియోని కేర్ఫుల్గా అబ్జర్వ్ చేసినట్లయితే దీనికి మీరు ఆన్సర్ చేయగలరు. కనుక వీడియోని మొత్తం చూసి కామెంట్ సెక్షన్లో దీని యొక్క ఆన్సర్ని కామెంట్ చేయండి. క్రింది వాటిలో సరికాని అంశాన్ని గుర్తించండి. రామ్సార్ ఒప్పందం ఇరాన్లోని రామ్సార్ నగరంలో 1971 ఫిబ్రవరి 2వ తేదీన జరిగింది. ఆసియాలో అత్యధిక చిత్తడి నేలలు భారతదేశంలోనే కలవు. ఇక థర్డ్ వన్, అత్యధిక చిత్తడి నేలలు కలిగిన రాష్ట్రం ఉత్తరప్రదేశ్. బీహార్లో 94వ రామ్సార్ సైట్గా గోగాబిల్ సరస్సుని గుర్తించడం జరిగింది. వీటి యొక్క ఆన్సర్ మీకు తెలిసినట్లయితే కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక సెషన్లోకి వెళ్ళిపోదాం. రామ్సార్ వెట్లాండ్ కన్వెన్షన్ అనేది మనకి ఎప్పుడు జరిగిందంటే 1971లో ఫిబ్రవరి 2వ తేదీన ఇరాన్లో ఉన్నటువంటి రామ్సార్ అనే నగరంలో ఒక కన్వెన్షన్ జరిగింది. ఈ కన్వెన్షన్లోనే ప్రపంచవ్యాప్తంగా ఉన్నటువంటి చిత్తడి నేలను సంరక్షించాల్సిన అవసరం ఎంతైనా ఉందని గుర్తించి దీనికి ఒక డిక్లరేషన్ ప్రతిపాదించడం జరిగింది. వీటిని ప్రపంచ దేశాలన్నీ ఆమోదించడంతో ఇది 1975 నుండి అధికారికంగా ప్రపంచవ్యాప్తంగా అమల్లోకి వచ్చింది. అయితే ఈ ఒప్పందం అమల్లోకి వచ్చినటువంటి అమలు చేయడానికి డిక్లరేషన్ చేసినటువంటి ఫిబ్రవరి 2వ తేదీ ఏదైతే ఉందో 1971 ఫిబ్రవరి 2వ తేదీన అంటే ఈ ఒప్పందం చేయడంతో దీన్ని ఈ ఫిబ్రవరి 2వ తేదీ ఏదైతే ఉందో దాన్ని ప్రపంచ చిత్తడి నేలల దినోత్సవంగా ఈరోజు మనం జరుపుకుంటూ ఉన్నాం అనమాట. అయితే ఈ ఒప్పందం అమల్లోకి వచ్చిన తర్వాత అంటే ఈ ఒప్పందం చేసిన తర్వాత రామ్సార్ కన్వెన్షన్ జరిగిన తర్వాత మొదటగా గుర్తించినటువంటి చిత్తడి నేల ఏదంటే ఆస్ట్రేలియాలోని కౌబర్గ్ ద్వీపకల్పం. ఇది ఆస్ట్రేలియాలో ఉన్నటువంటి అతిపెద్ద ద్వీపకల్పం అండి. ఇది 1974లోనే రామ్సార్ సైట్స్గా గుర్తింపు పొందింది. 1974లో రామ్సార్ సైట్గా గుర్తింపు జరిగింది.
ఇక ఈ చిత్తడి నేలకు సంబంధించి భారత్లో ఉన్నటువంటి విషయాన్ని మనం గమనించినట్లయితే భారతదేశానికి 1981లో అక్టోబర్ నెలలో ఫస్ట్ టైం భారత్లో రెండు ప్రాంతాలకి మొదటగా చిల్కా సరస్సు ఏదైతే ఉందో దీనికి మొదటిసారిగా రామ్సార్ సైట్గా గుర్తింపునివ్వడం జరిగింది. ఇది ఒడిశాలో ఉంది చిల్కా లేక్ అనేది. ఈ చిల్కా లేక్లో ఉన్నటువంటి మనకి డిఆర్డిఓ ఎక్కువగా పరిశోధిస్తూ ఉంటుంది. ఆ ఐలాండ్ పేరు ఏంటన్నది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి ఎవరైనా తెలిస్తే. ఈ చిల్కా లేక్ని ఫస్ట్ టైం మనకి 1981 అక్టోబర్లో భారతదేశంలో మొట్టమొదటి రామ్సర్ సైట్గా గుర్తించడం జరిగిందండి. ఇక రెండవది కియోలాడియో నేషనల్ పార్క్ రాజస్థాన్లో ఉంది. దీన్ని రెండవ రామ్సర్ సైట్గా గుర్తించడం జరిగింది. ఇక దేశంలో అంటే మన భారతదేశంలో ఉన్నటువంటి మొత్తం చిత్రనేలలో అతిపెద్ద చిత్రనేల ఏదంటే సుందర్బన్. ఇది పశ్చిమ బెంగాల్లో ఉన్నటువంటి అతిపెద్ద చిత్తడి ప్రాంతం, మడ అడవులండి ఇవి. ఇవి వెస్ట్ బెంగాల్లో ఉంది. వెస్ట్ బెంగాల్లో మన జాతీయ జంతువైనటువంటి పులి, రాయల్ బెంగాల్ టైగర్ ఈ ప్రాంతంలోనే ఎక్కువగా మనకి సంచరిస్తుంది. రాయల్ బెంగాల్ టైగర్స్ ఎక్కువగా ఇక్కడే మనకు కనిపిస్తూ ఉంటాయన్నమాట. ఇక దేశంలో అతి చిన్న చిత్తడి నేల ఏదంటే హిమాచల్ ప్రదేశ్లో ఉన్నటువంటి రేణుక. రేణుక అనేది అతి చిన్న చిత్తడి నేల అండి. ఇది హిమాచల్ ప్రదేశ్లో ఉంది. ఇక అత్యధిక చిత్తడి నేల కలిగిన రాష్ట్రం ఏదంటే తమిళనాడు. మొత్తం 20 చిత్తడి నేలలు ఉన్నాయండి. అత్యధిక చిత్తడి నేలలు తమిళనాడులో ఉన్నాయి. అవి మొత్తం 20 ఉన్నాయండి. ఈ 20 కూడా రామ్సర్ సైట్స్గా గుర్తించడం జరిగింది. ఇక భారత్ నుండి రెండు నగరాలు రామ్సార్ వెట్లాండ్ సిటీ అక్రిడేషన్ ప్రోగ్రాంలో భాగంగా రెండింటిని గుర్తించారండి. ఆ రెండు ఏంటంటే మధ్యప్రదేశ్లోని ఇండోర్, ఇక రెండవది వచ్చేసరికి ఉదయ్పూర్. ఈ ఉదయ్పూర్ అనేది రాజస్థాన్లో ఉందండి. ఇది రెండో ప్రాంతం అనమాట, రెండో సిటీ అక్రిడేషన్ ప్రోగ్రాంలో భాగంగా గుర్తించడం జరిగింది. ఇలా గుర్తించబడిన మొత్తం రామ్సర్ వెట్లాండ్స్లో ప్రపంచంలోనే అత్యధిక రామ్సర్ సైట్స్గా గుర్తించబడిన దేశంగా మనకి గ్రేట్ బ్రిటన్ 176 రేట్లతో మొదటి స్థానంలో ఉందండి. ఇక రెండవ స్థానంలో మెక్సికో 144 రామ్సర్ సైట్స్తో రెండవ స్థానంలో ఉంది. ఇక భారతదేశం ఆసియాలోనే అత్యధిక చిత్తడి నేల కలిగిన దేశంగా నిలవడంతో పాటు ప్రపంచంలోనే మూడో స్థానంలో థర్డ్ ప్లేస్లో ఉందండి. థర్డ్ ప్లేస్లో భారతదేశం అనేది చిత్తడి నేల రామ్సర్ సైట్స్గా గుర్తించబడిన చిత్తడి నేలలో మూడో స్థానంలో ఉంది. మొత్తం చివరిగా గుర్తించబడిన అంటే ఇటీవల న్యూస్లో ఉన్న అంశంతో కలిపి ఇటీవల 94వది గుర్తించడం జరిగింది. ఇక ముందు ముందుకు దాని గురించి తెలుసుకోవడానికి ప్రయత్నిద్దాం.
ఇక ఆసియా ఖండంలో అత్యధిక చిత్రనేలలు కలిగిన దేశం భారతదేశం. ఇక రెండవ దేశం ఏంటి చైనా. చైనా మొన్నటి వరకు ముందు ఫస్ట్ స్థానంలో ఉండేది. ఇటీవల భారత్ చైనాను అధిగమించి మొదటి స్థానంలో ఉంది. గత కొంతకాలంగా భారత్ అత్యధికంగా చిత్రనేలలు రామ్సార్ సైట్స్గా మార్చడం ప్రయత్నించింది. అంటే ఎక్కువగా ప్రయత్నాలు మొదలుపెట్టి సక్సెస్ అయింది. అతి తక్కువ కాలంలోనే ఎక్కువ రామ్సార్ సైట్స్ని పెంచుకోగలిగింది అనమాట. ఇక ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి కృష్ణా గోదావరి ఈ రెండు నదుల సంగమ మధ్య ప్రాంతంలో, కృష్ణా గోదావరి నదుల యొక్క మధ్య ప్రాంతంలో మనకు ఉన్నటువంటి కొల్లేరు సరస్సు ఏదైతే ఉందో దీన్ని 2002లో రామ్సార్ సైట్గా గుర్తించడం జరిగింది. ఈ కొల్లేరు సరస్సు ఆంధ్రప్రదేశ్లో ఏ జిల్లాలో ఉన్నదనేది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఇక రీసెంట్గా న్యూస్లో ఉన్న అంశం ఏంటంటే చిత్రనేలలకు సంబంధించి భారతదేశం ఇటీవల అత్యధికంగా పెంచుకోవడంతో మొత్తం 94 భారత్లో మొత్తం చిత్రనేల సంఖ్య 94కి చేరిందండి. 94కి చేరింది. ఈ 94వది ఏంటంటే బీహార్లోని గోగాబిల్ సరస్సు. మరి దీని యొక్క ప్రత్యేకత ఏంటి? 94వది పెంచుకున్నది, 94 వరకు భారత్ పెంచుకుంది. మరి 94వ సరస్సు అయినటువంటి గోగాబిల్ సరస్సు యొక్క ప్రత్యేకత ఏంటి అంటే ఇది ఒక ఆక్స్బో సరస్సు. ఆక్స్బో సరస్సు అంటే నది ప్రవాహ మార్గంలో ప్రవాహం ఎక్కువగా ఉన్నప్పుడు కొన్ని కొండల మధ్య లేదంటే కొన్ని పీఠభూమి ప్రాంతాలు ప్రవహించేటప్పుడు తన ప్రవాహ మార్గాన్ని కొంతకాలం పాటు మార్చుకొని ప్రవహిస్తూ ఉంటుంది. అలా మార్చుకునే క్రమంలో మళ్ళా తిరిగి సాధారణ స్థితికి వచ్చినప్పుడు ఏదైతే తన మార్గం ఉందో ఆ మార్గం గుండా వెళ్ళిపోతూ ఉంటుంది. ఆ వెళ్ళిపోయే క్రమంలో ఈ మిగిలిపోయిన ఈ ప్రాంతం అంతా ఒక సరస్సుగా మిగిలిపోతుంది అనమాట. ఇది ఒక ఎద్దు యొక్క ఆ పాదం ఏ విధంగా ఉంటుందో అలా ఏర్పడడంతో దీన్ని ఆక్స్బో లేక్ లేదా ఆక్స్బో సరస్సులుగా పిలుస్తారనమాట. అలాంటి ఒక ఆక్స్బో సరస్సే ఈ గోగాబిల్ సరస్సు. ఈ ప్రాంతంలో అత్యధిక జీవ వైవిధ్యం ఉండడంతో పాటు అత్యధిక చాలా రకాలైనటువంటి పక్షులకు ఆలవాలంగా మారిందనమాట. దీంతో బీహార్ ప్రభుత్వం ఈ గోగాబిల్ సరస్సు ప్రాంతాన్ని మొదటి కమ్యూనిటీ రిజర్వ్గా, ఆ రాష్ట్రంలోనే మొదటి కమ్యూనిటీ రిజర్వ్గా కూడా ప్రకటించడం జరిగింది. ఇది ఒక ఆక్స్బో సరస్సు. మరి ఇది ఏ నదుల మధ్య ఏర్పడింది అంటే మనకి గంగా నది, మహానంద ఈ నదులు కలిసే ప్రాంతంలో ఈ చిత్రనేల అనేది దాని యొక్క లొకేషన్ అయితే ఆ రెండు నదుల మధ్య కలిసే సంగమ ప్రాంతంలో అయితే ఉండడం జరిగింది. ఇది మొట్టమొదటి కమ్యూనిటీ రిజర్వ్ అండి. ఇక ప్రస్తుతం రామ్సార్ సైట్స్ మొత్తం ఇప్పటి వరకు ప్రకటించినటువంటి రామ్సార్ సైట్స్ భారతదేశంలో 94 కాగా బీహార్లో దీని గుర్తింపుతో మొత్తం రామ్సార్ సైట్ల సంఖ్య 6కి చేరిందండి. మొత్తం బీహార్లో 6కి చేరడం జరిగిందండి. మొత్తం రామ్సార్ సైట్ల సంఖ్య 6కి చేరిందండి బీహార్లో. ఇంతకుముందు 2 రామ్సార్ సైట్స్ని కూడా బీహార్లోనే గుర్తించడం జరిగింది. రామ్సార్ సైట్స్ గురించి భారతదేశంలో ఉన్న రీసెంట్గా గుర్తించిన గోగాబిల్ సరస్సుతో కలిపి మొత్తం ఇప్పుడు 94 చేరాయి. ఇది పూర్తి సమాచారం. ఈ సమాచారం మీకు నచ్చినట్లయితే ఈ సమాచారం అంతా కూడా మీ ఎగ్జామ్స్లో ప్రిపరేషన్లో యూజ్ అవుతుందని మేము అనుకుంటున్నాం. అదేవిధంగా ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అందరికీ షేర్ చేయండి.
ఈ సమాచారానికి సంబంధించిన మొత్తం PDF రూపంలో మనకి ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో మీకు ఇవ్వడం జరుగుతుంది. అక్కడ లింక్ను ప్రొవైడ్ చేస్తాం. ఆ లింక్లో మీరు లింక్ ద్వారా గ్రూప్లో జాయిన్ అయ్యి ఈ సమాచారాన్ని PDF రూపంలో మీరు పొందగలరు. మరిన్ని సమాచారం కోసం ఈ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.